V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎక్కడో ఉంది అఘోరి, ఎవరికీ తెలియదు. ఆమె ఏం చేస్తుందని, అసలు ఆమెను చంపేస్తానని బెదిరించడం ఏంటి, ఫోన్ కాల్స్ చేయడం ఏంటి, ఎవరికి అంత అవసరం ఉందంటారు?
తెలియకుండానే దుష్టశక్తులు ఉంటాయి. మనం మంచి పని చేసేటప్పుడు తెలియకుండానే కొంతమంది శత్రువులుగా మారతారు. ఆమె ఎవరికైనా అన్యాయం చేయట్లేదు కదండి. ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి భారతదేశంలో, ఎంతో కుంభకోణాలు జరుగుతున్నాయి, ఎన్నో స్కీములు జరుగుతున్నాయి, ఎంతోమంది భారత ప్రజల్ని దోచుకుంటున్నారు.
ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్న ఆమె, సనాతన ధర్మం కోసం ఇంత పట్టుబడుతున్న మనిషి, ఇవన్నీ ఎందుకంటారు?
అఘోర అంటేనే వింతగా ఉంటారు. ఒక బాబా చెయ్యెత్తి ఇట్లా ఆయన పది పదే పది ఇరవై ఇరవై ఏళ్ళు అవుతున్నాను ఆయన చెయ్యి పైకి ఎత్తి కూర్చున్నాడు.
అయితే మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు, ఎందుకు బెదిరిస్తున్నారు, వాళ్ళకి అవసరం ఏంటి?
నేను ఏదైతే దర్గా తీసేయాలని పోరాటంకు ఆ, ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశానో అప్పటి అప్పటి నుండి నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
చెట్టు నుండి ప్రతి ప్రాణి నుండి ఇక్కడ బతకడానికి హక్కు ఉంది.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Uttar Pradesh ప్రయాగ్రాజ్లో ఘనంగా జరుగుతున్న మహాకుంభమేళాలో ప్రత్యక్షమైన అఘోరి త్వరలో తెలంగాణకు రాబోతోంది. తనను కొంతమంది చంపేస్తామని బెదిరిస్తున్నారంటూ ఆమె చెబుతోంది. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్న అఘోరీకి రక్షణ కల్పించాలని గతంలో డీజీపీకి లేఖ రాశారు సీనియర్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. ప్రస్తుతం ఆయన నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అఘోరీకి సంబంధించిన నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అమ్మా.
మీరు గతంలో ఆమెని రక్షించాలి, ఆమెను అరెస్టు చేయొద్దంటూ ఏకంగా డీజీపీకే లేఖ రాశారు కదా, ఆమె మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా, లేదంటే ఇది మీరే సొంతంగా తీసుకొని అలాగ పిటిషన్ పెట్టాల్సి వచ్చిందా?
అవునండి, అవును. లేదండి లేదండి జరిగింది ఏంటంటే, ఇక్కడ మామూలుగా ఆమె చాలా ఇంటర్వ్యూలు చేసినప్పుడు తర్వాత ఆమెకి వ్యతిరేకంగా చాలామంది మాట్లాడటం జరిగింది. జరిగినప్పుడు కొంతమంది ఇట్లాగా మీలాంటి మిత్రులు అసలు మీ అభిప్రాయం ఏంటి అని అన్నప్పుడు నేను చెప్పాను, అసలు ఆమెకున్న రైట్ ఏంటి, భారత రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి ఈ భారతదేశంలో ఎక్కడైనా సంచరించవచ్చు, ఎవరు రెస్ట్రిక్షన్ చేయకూడదు, ఆమె పని ఆమె చేసుకుంటుంది, ఆమె ఎవరిని ఇబ్బంది పెట్టాలా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాలేదు అని చెప్పి ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది ఒక ఛానల్లో, ఎక్స్వైజెడ్ ఛానల్లో. అది చూసి ఆమె నాకు ఫోన్ చేశారు. మరి నన్ను తండ్రి అంటారన్నమాట. బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది ఆమె. ఫీల్ అయ్యి ఇంకో ప్రముఖ జర్నలిస్ట్ ఒక ఆమె ఉన్నారు, ఆమె కూడా చెప్పారు, ఇది మీ ఇద్దరం కూడా ఆమెకు అనుకూలంగా మాట్లాడాం స్టార్టింగ్లో. సో ఆమె తర్వాత వెంటనే అఘోరి గారు నాకు ఫోన్ చేశారు. ఒకసారి సందర్భంలో ఫోన్ చేసి, తండ్రి నేను అఘోరిని మాట్లాడుతానంటే, ఆ చెప్పమ్మా ఏంటి పరిస్థితి అంటే, ఇలా సంతోషం నేను బాగా మాట్లాడారు మీరు, ఇట్లా ఏదైనా ఉంటే నేను మీకు సపోర్ట్ తీసుకుంటా అంటే, సరే తల్లి చేయిద్దాము అట్లేం లేదా అని అన్నప్పుడు మంచిర్యాలలో కూడా ఆమెను అక్కడ అరెస్ట్ చేశారు, గృహ నిర్బంధం చేశారు. అప్పుడు మేము హైకోర్టులో రిట్టేద్దామని చెప్పేసి మామూలుగా ఏదైనా గృహ నిర్బంధం చేసే రైట్ లేదు పోలీసు వారికి. సో అప్పుడు నేను మన జూనియర్స్ ఉన్నారు మంచిర్యాల విజేందర్ అని ఒక బాబు మంచోడు మన అబ్బాయి. సో ఆ పిల్లోడు నేను పంపించాను అక్కడ నుంచి, వాళ్ళ టీం వెళ్ళారు, అంటే మా టీమే అక్కడి నుంచి వెళ్ళారన్నమాట వాళ్ళ దగ్గర వాళ్ళకి. సో వెళ్ళి అక్కడ ఆమెను కలవటం జరిగింది. అన్నీ మేము అన్నీ మాట్లాడి ఆ రోజు అన్నీ చెప్పాం, ధైర్యంగా ధైర్యం చెప్పాము. ఓకే. తర్వాత పోలీసు వారు ఏం చేశారు, ఆమెను మహారాష్ట్ర సరిహద్దుల్లో ఆమెను దింపేశారు. మళ్ళీ నా టచ్లోనే ఉన్నారు, ఆ రోజు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇంకొకటి ప్రముఖ జర్నలిస్ట్ ఒక ఆమె ఉన్నారు, ఆమె కూడా బాగా సపోర్ట్ చేశారు. తర్వాత అది అయిపోయిన తర్వాత ఆమె మళ్ళీ ఆంధ్రాకి వచ్చారు. వచ్చేటప్పుడు నేను సడన్గా ఏంటంటే ఒక టోల్గేట్ దగ్గర గొడవ అయిందనమాట. అయినప్పుడు ఆమెను నెట్టేయటం ఏదో జరిగింది. జరిగినప్పుడు నాకు నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేసింది ఆమె. సో నేను మంచి నిద్రలో ఉన్నా, మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేశాను, అమ్మా ఏమైందమ్మా అంటే ఇట్లా నా మీద దాడి చేశారు అంటే నేను చూడలేదు, అప్పటికి వీడియో చూశాను, మన ఛానల్లో కూడా చెప్పాము ఆ రోజు. అయిన తర్వాత చూసాం, చూసాం సరే ఇట్లా అంటే మన ఇక్కడ మళ్ళీ ఏమైనా దాడి మీద జరిగే అవకాశం ఉందని భయం భయం వేస్తుందంటే వెంటనే నేను డీజీపీ గారికి లెటర్ రాశాను. ఆనరబుల్ డీజీపీ గారు తర్వాత టూ డేస్ తర్వాత స్పందించారు. అంటే మాది విజయవాడ కృష్ణలంక అండి, కృష్ణలంక నెహ్రూ నగర్ మా ఇల్లు, అంటే మొత్తం అంటే నేను మాదంతా విజయవాడ కదా, నేను మా అడ్రస్ అదే, సో నా నేటివ్ అడ్రస్ అదే. సో విజయవాడ కృష్ణలంక అడ్రస్ పెట్టేసి నేను రాయటం జరిగింది. వెంటనే పోలీసు వారు మా ఇంటికి వచ్చి మా అమ్మగారికి ఒక నోటీస్ ఇచ్చారు. అంటే నోటీస్ అంటే అదే, ఇలాగ మేము స్పందించారమ్మా డీజీపీ గారు, మీ అబ్బాయికి చెప్పండి అని. సో నేను పోలీసు వారు మళ్ళీ నాకు కూడా పెట్టారు. అప్పుడు నా నా నెంబర్ లేదు పోలీసు వారి దగ్గర. సో వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. చెప్తే ఇమీడియట్గా అది తీసుకెళ్ళి ఆమెకి నేను మళ్ళీ ఫార్వర్డ్ చేశాను. అప్పుడు జనసేన కార్యాలయం దగ్గర జరిగింది కదండి, మా ఇంటికి ఆరు కిలోమీటర్ల దూరమే అప్పుడు జరిగినప్పుడు నేను అక్కడ మళ్ళీ ఇంకొక అడ్వకేట్ని అరేంజ్ చేసి ఇది ఈ పిటిషన్ ఏదైతే ఉందో అది అక్కడ నేను పోలీసు వారికి, మంగళగిరి పోలీసు వారికి వాళ్ళకి నేను పంపించాను.
ఓకే.
పంపిస్తే మళ్ళీ ఒకరోజు జస్ట్ ఏం లేదు, ఆమెను అరెస్ట్ చేసేసి తెల్లారి ఆమె ఏం అనలేదు, ఆమె భోజనం అవి ఏర్పాటు చేసి మళ్ళీ పంపించేశారు ఆమెని. అది అయితే ఆమెకి ఏంటంటే కొంచెం సైకలాజికల్గా లౌక్యం తెలియదు. అంతకుముందు గతంలో కూడా మన ఐ డ్రీమ్లో కూడా నేను మాట్లాడిచ్చాను వేరే దాంట్లో. మాట్లాడినప్పుడు ఆమెకి నేను అదే చెప్పిన, లౌక్యం తెలియదమ్మా, చట్టపరంగా కొంచెం ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట పది తల పది తలకాయలని, అట్లాంటివి అనకూడదు, గతంలో కూడా చాలా మాటలు అన్నారు. సో అలాంటివి కాదు, మీరు లౌక్యంగా మాట్లాడాలి, ఎందుకంటే చట్టం అనేది ఒకటి ఉంటుంది. సరే మీకు ఏంటంటే అఘోరీలకి చట్టం సమాజం మీద మీకు ఉండదు కాదంటలేదు, కానీ మనం ఒక సమాజంలో ఉన్నాం, ఒకటి దాంట్లో ఉన్నాము. సో చట్టపరంగా కొంత లౌక్యంగా ఉండాలి మనం. ఆ లౌక్యంగా మాట్లాడేటప్పుడు ఇలాంటి కొన్ని పదాలు మాట్లాడకూడదని గతంలో చెప్పాను. చెప్తే అలాగే తండ్రి మీరు ఎలా అంటారా, నాకు కూడా నాలెడ్జ్ లేదు, ఎందుకంటే సమాజంలో నేను ఎప్పుడు రాలేదు కదా, సమాజంలో నాకు ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఇప్పుడు వరకు శివుడు ధ్యానంలో ఉన్నాము, మాది మా కల్చర్ వేరు ఉంటుంది అక్కడ, సో అని అన్నారు. అంటే ఈ కల్చర్ వేరమ్మా, అక్కడ కల్చర్ వేరు. ఇప్పుడు నార్త్ సౌత్లో చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ సౌత్లో ఇవన్నీ ప్లస్ బట్టలు లేకుండా తిరగటం కూడా దానివల్ల కూడా అయితే కొంతమంది మన వేరే సార్ గురువు గారు ఒక ఆయన ఉన్నారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటారు, ఆయన కూడా ఏమో ఫోన్ చేసి చెప్పారు బట్టలు కట్టుకోమా ఎందుకంటే మీకు అది తెలుసు కదా, శ్రీకాళహస్తిలో రానివ్వలేదు.
అవును
సో ఇక్కడ కొన్ని కొన్ని గుడి సాంప్రదాయాన్ని మనం పాటించాలి కదండి. కొన్ని గుళ్ళో ఏంటంటే మోకాలు కనపడకూడదు. ఇప్పుడు మధుర మీనాక్షి టెంపుల్కి వెళ్ళి నా దగ్గరికి వెళ్తే అది రానివ్వలేదు, షార్ట్ మీద వెళ్ళి తెలియకుండా అని. అంటే నేను ఏమంటానంటే అట్లా మళ్ళీ లుంగి కట్టుకుని వెళ్ళటం, కొన్ని చోట్ల షర్ట్ ఇప్పి వెళ్ళాలి, ఇట్లా కొన్ని ఉంటాయి కదా మన సాంప్రదాయం, మనం గౌరవించాలి మన సాంప్రదాయాన్ని. నేను అదే అన్న, హిందూ ధర్మం కోసం మీరు పోరాడుతారంటే ఆ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి. అక్కడ వేరు, నార్త్లో మీరు అఘోరీ మాత అంటే కాళ్ళకి దండం పెడతారు, ఇక్కడ భయపడి పారిపోతారు, అది తేడా అని చెప్పాను. కొన్ని పర్లేదు, కొంచెం అప్పుడప్పుడు ఏంటంటే ఆమె నోరు జారి కొంచెం ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. జస్ట్ ఇప్పుడే ఫోన్ చేశా, ఫోన్ చేస్తే మళ్ళీ నాకు చేశారు, మళ్ళీ నేను ఎత్తలేదు.
అవును, నెల రోజుల తర్వాత ఆమె మళ్ళీ మహాకుంభమేళాలో కనిపించారు. మళ్ళీ ఒక్కసారి మాట్లాడదాం, ఎందుకంటే ఎవరో తనని బెదిరిస్తున్నారని ఎవరో తనని బెదిరిస్తున్నారు, చంపేస్తానంటున్నారని చెబుతోంది.
అవునా, ఇప్పుడు ఇగో ఫోన్ చేసి మిస్డ్ కాల్ పడింది అఘోరీ మాత అని. మీరు పరి అవునా
మళ్ళీ ఒక్కసారి కనుక్కుందాం, కాల్ చేయండి.
మీరు మీరు పర్మిషన్ ఇస్తే ఒకసారి ఫోన్ చేస్తాను. మిస్డ్ కాల్ అయితే పడింది, ఒకసారి మాట్లాడు. మాతాజీ, మాతా నేను ఆజాద్ని మాతాజీ.
చెప్పండి. చెప్పండి చెప్పండి.
ఏం లేదు, ఒక అది ఇంటర్వ్యూలో ఉన్నాము, మీకు బెదిరింపు కాల్స్ వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అది దాని గురించి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కనుక్కుందాం చేశానమ్మా.
చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి తండ్రి, ఒకటి కాదు రెండు కాదు. ఆ సిమ్మునే తీసి పక్కన పెట్టాను.
మీకు తెలుసుగా నేను డీజీ మీకోసం నేను డీజీపీకి లెటర్ రాశాను, మీకు అన్నీ పెట్టా కదా, అప్పుడు మేము మాట్లాడాం కదా, సపోర్ట్ చేశాం కదా. దీని ఇప్పుడు ఎప్పుడు వస్తున్నారండి మీరు ఇక్కడికి?
కానీ నేను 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 ఏ బెదిరింపు కాల్స్ కు భయపడను
అదే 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 నేనేమంటలేదు, మీకు ఒకటండి, మీకు ప్రాణరక్షణ అనేది సెల్ఫ్ డిఫెన్స్ అనేది భారతదేశంలో ఉంది మాతాజీ.
తండ్రి. ఈ రోజు ఒక్కటే రోజు కాదు, లేడీ అఘోరి అమ్మ అనే ఒక అఘోరి అమ్మ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఒక్క ఆమెనే తిరుగుతాను.
అవును
నాకు బ్యాక్ సపోర్ట్ ఎవ్వరూ లేరు, నేను కూడా ఎవరిని పెట్టుకోను.
అవును అవును,
నాకు ఏదున్నా సరే నా కాళీమాత నా పరమశివుడే ఉంటాడు, చాలు నాకు అది.
అంతే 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 అంతే. ఒక్క నిమిషం, స్వరూప గారు మాట్లాడతారు, లైన్లో ఉండండి అమ్మా.
అఘోరీమాత ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు తల్లి?
మేం బాగున్నాము. మీ గురించే చర్చ జరుగుతోంది రెండు రోజులుగా. ఇప్పుడు ఎక్కడున్నారు మీరు?
ఆ తల్లి, నేను తెలంగాణ ఎంట్రీ అవుతున్నానమ్మా.
మహాకుంభమేళా నుంచి మీరు బయలుదేరిపోయారు. అయితే తెలంగాణలో ప్రస్తుతం ఎక్కడున్నారు?
తెలంగాణలోకి ఇంక ఎంట్రీ అవ్వలే, నాగ్పూర్కు ఇప్పుడే క్రాస్ అయ్యాను. నైట్ వరకు తెలంగాణలో ఉంటాను.
ఓకే, ఒక్కరేనా?
ధర్మం గురించి
సెల్ఫ్ డ్రైవింగా?
చెప్తున్నారు, ఒకళ్ళే అంటున్నారుగా.
సెల్ఫ్ డ్రైవింగ్ అమ్మా. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రంకి వెళ్ళినా అఘోరమ్మ అంటే అందరికీ తెలుసు. ఇప్పుడిప్పుడే ఆంధ్రకు తెలంగాణ ప్రజలకు మాత్రమే ఈ మధ్య కాలంలో ఈ మూడు నెలల నుండి తెలుసు తప్ప ఎవరిని అడిగినా చెప్తారు ధర్మం.
అయితే మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు? ఎందుకు బెదిరిస్తున్నారు? వాళ్ళకి అవసరం ఏంటి?
నేను ఏదైతే దర్గా తీసేయాలని పోరాటంకు ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశానో అప్పటి అప్పటి నుండి నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
మీరు దాదాపు నెల రోజులకి పైగా కనిపించకుండా పోయారు తెలంగాణలో.
నా గుడిలో నా
అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా మీ పేరే మార్మోగింది. అలాంటిది మళ్ళీ సడన్ గా మీరు అదృశ్యమయ్యారు. ఇప్పుడేమో మళ్ళీ మహాకుంభమేళాలో కనిపించారు
మీరు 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 అలా అనుకుంటున్నారు నెల రోజులు లేనని. నేను నాకు నా ఏదైతే సాధన ఉంటుందో అది మెయిన్ ఇంపార్టెంట్. దాని తర్వాత నాకు కొన్ని ఉంటాయి, దానికి ఆ రిస్ట్రిక్షన్ వల్లనే నేను నడుస్తుంటాను. నేను మీరు చూడండి నా లొకేషన్ తీసి, నేను మధ్యప్రదేశ్ ఉజ్జయిన్లో ఉన్నాను గత నెల రోజులు. అక్కడ నేను శివ సాధన శివ సాధన చేస్తూ నా వంతు నేను పూజలు చేస్తూ ఇంకా ఎలా నేను ఆ ఇంకెంత కఠోరంగా నా ధర్మాన్ని కాపాడుకోవాలి, ఇంత ఇంకెంత ఫోర్స్ గా వెళ్ళాలి, అప్పుడైతేనే నా ధర్మం నిలబడుతుంది, నా ధర్మాన్ని నేను కాపాడుకోవచ్చనే ఆ ఫోర్స్ గురించి కనీసానికి నేను ఎక్కడున్నానని ఎవ్వరికి తెలియకుండా నా పూజలలో నేను లీలమై మరింత కఠోరంగా వస్తున్నాను అంతే.
శక్తితో. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? మీ నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఒకటే అమ్మా, ఆ దర్గా తీసే వరకు నేను ఊరుకోను. దర్గా తర్వాత ఎక్కడైతే రోడ్డు మీద నిలబడి మరి ఎన్ని గోవులు ఎందుకు తరలిస్తున్నారు గోమాతని, నేను రోడ్డు మీద నిలబడి ప్రతి బండిని ఆపుతాను.
అయితే మొదటి నుంచి కూడా మీ ఆహార్యం అనేది ఎప్పుడు కూడా మంచి హాట్ టాపిక్గా ఉండేది. ఫస్ట్లోనేమో మీరు దిగంబరంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఆలయ నిబంధనల ప్రకారం మీరు వస్త్రాలు ధరించారు, కాషాయం, తర్వాత నలుపు వస్త్రాలు. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త గెటప్లో భలే అందంగా కనిపిస్తున్నారు, పెద్ద బొట్టు పెట్టుకున్నారు, అటు ఇటు ఇంకొక ముద్రలు ఏవో వేసుకున్నారు బొట్టు నుదుటిన.
అమ్మా, ఎప్పుడు అఘోరి అమ్మ ఏ అవతారంతో వస్తుందో ఎవరికీ తెలియదు. ఓన్లీ పరమశివుడికి కాళీ మాత్రం. వాళ్ళు ఏదైతే నాకు చెప్తారో, నా గురువు ఏదైతే చెప్తారో అలాగే నేను నడుచుకుంటున్నాను అంతే. ఇంకా నన్ను ఆపే తరం ఎవరి వల్ల కాదు. పోతే ధర్మం గురించి పోవడం అన్న ఉండాలి, లేదంటే ధర్మాన్ని కాపాడుకునే అఘోరమ్మ అన్న కావాలి.
పది మందినైనా నాతో తీసుకువెళ్తాను, దమ్ముంటే రండి, నా ఎదురుగా నిలబడండి అని మీరు సవాల్ చేస్తున్నారు.
అమ్మా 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 నేను ఎవరినో చూసి నాకు నా బ్యాక్ సపోర్ట్ మీకు తెలుసో తెలియదో తల్లి, నా పేరు మీద ఒక రూపాయి లేదు, నా పేరు మీద ఒక అడుగు భూమి కూడా లేదు.
ఎందుకింత ధైర్యం?
నేను ఎందుకు భయపడాలమ్మా? నిస్వార్థంగా ఏది ఆశించకుండా ఓన్లీ ధర్మం గురించి, ఆడపిల్లల సురక్షితం గురించి, గోమాత హత్య జరగకుండా ఆపడానికి ఇంత పోరాటం చేస్తున్నాను. ఓన్లీ తెలంగాణ ఆంధ్రే కాదు కదా
అఘోరీమాత, మీరు ఆడవాళ్ల కోసం ఆడవాళ్ల కోసం నిలబడతానన్నారు, హిందూ ధర్మం కోసం మీరు నిలబడతానన్నారు. ఆ తర్వాత శివ సాధన శవ సాధన కోసం మీరు ఉజ్జయిని వెళ్ళారు. ఈలోగా హైదరాబాద్లో, తెలంగాణలో ఎన్ని ఘోరాలు జరిగిపోయాయో తెలుసా?
అమ్మా.
ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా మంది ఈ రోజు కూడా మనం చూడొచ్చు, ఒక భర్త అయితే భార్యను చంపేశాడు.
ఒక అమ్మ అమ్మ మీరు ప్రశ్నించే మీరు ప్రశ్నించే హక్కు ఉంది కదా నీకు, దానికి సమాధానం నేను ఇస్తాను. నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా, ఇదే మీడియా అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు?
వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం దీని మీద, ఇలాగే మిమ్మల్ని ప్రశ్నించినట్టుగానే.
మాట్లాడడంతో అమ్మా నోట్లకెళ్ళి శబ్దం బయటికి వస్తే పనులు కావు తల్లి, చేతలు కూడా కావాలి. అదే రేపు చేసిన వాడిని అంగం కోయడానికి ఎందుకు వెనకాడుతున్నారు మీకు? ఎందుకంటే మీకు ఉద్యోగాలు ఉన్నాయి, ఆ తల్లి తండ్రి ఉద్యోగం, వీటిలో మీరు ఈ మోమాయలో లీలమైపోయారు కాబట్టి, అందులో ఇరుక్కున్నారు కాబట్టి మీరు చేయలేరు. ఏది ఆశించకుండా నేను చేస్తాను. ఎవరైనా ప్రోత్సహిస్తే ప్రోత్సహించని, లేకుంటే కళ్ళు మూసుకొని ఉండని, కానీ నేను ఇలాగే ఉంటాను ధర్మం గురించి, ఇలాగే ఆడపిల్లల గురించి పో పోరాడతాను.
అఘోరీమాత, ఇంతకు ముందు కూడా మీరు ఆంధ్రాకి తెలంగాణకి వచ్చినప్పుడు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మళ్ళీ ధైర్యంగా తెలంగాణకి వస్తున్నారు. ఇది నా ప్రాంతం, నేను నా వేములవాడ దర్గా వాటన్నిటిని తీసేయిస్తానని కూడా ఇంత గట్టిగా చెప్తున్నారు.
అమ్మా ఒక్క మాట చెప్తా తల్లి, భూమాత ఎవరి సొత్తు కాదు. ఇక్కడ బతికే అందరికి ప్రతి ప్రాణికి హక్కు ఉంది ఇక్కడ బతకడానికి. చెట్టు నుండి ప్రతి ప్రాణి నుండి ఇక్కడ బతకడానికి హక్కు ఉంది. రావద్దు అనడానికి మీరెవరు? నేను ప్రశ్నిస్తున్నాను, నన్ను రావద్దు అన్న వాళ్లకు నన్ను రావద్దు అనడానికి మీరెవరు?
అదే అదే
మీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకున్నానా
మిమ్మల్ని ఎవ్వరూ రావద్దు అనరు. మీలాంటి వాళ్ళ వెనక నిలబడ్డానికి సాయికృష్ణ ఆజాద్ గారు లాంటి వారు ఉన్నారు. అయితే మీరు ఇప్పుడు మీరు ఒంటరిగా ఈ పోరాటం చేయలేరు.
అమ్మా? ఒక్క ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఎవరినో చూసి నా బలగం బలహీనత ఏది లేదమ్మా. ఎప్పుడైతే బలగం పెరుగుతుందో అప్పుడు బలహీనత అయిపోతాం. ఎప్పుడైతే బలగం పెరుగుతుందో అప్పుడు బలహీనత అయిపోతాం. ఎప్పుడైతే ఒంటరిగా ఉంటావో కట్టర్ హిందూగానే ఉంటాం.
అయితే ఒంటరిగానే పోరాటం చేస్తారా?
నేను ఒక బలగ బలం ఒంటరిగానే చేస్తాను, ఒంటరిగానే ఉంటాను. ఎన్ని కేసులన్నా పెట్టుకొని నాకు కేసులు వర్తించవు. నేను హిమాలయాస్ లో ఉన్నా ఒకటే, చెట్టు కింద ఉన్నా ఒకటే, రోడ్డు మీద ఉన్నా ఒకటే, గుట్ట కింద ఉన్నా ఒకటే, జైల్లో ఉన్నా ఒకటే.
ఎస్, జైల్లో ఉన్నా ఒకటే, రోడ్డు మీద ఉన్నా ఒకటే, జైల్లో ఉన్నా ఒకటే.
నాకు ఏది
ఆజాద్ గారు మీతో మాట్లాడతారు ఒక్కసారి.
అమ్మా మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. నేను నేను అదే చెప్తున్నాను, ఫస్ట్ కాంచి కూడా అదే చెప్తున్నా. మీరు ఎక్కడున్నా ఒకటే, ఎక్కడైనా సాధన చేస్తూనే ఉంటారు. కాకపోతే అమ్మా లైన్లో ఉన్నారా?
ఆ చెప్పండి
ఇప్పుడు కాకపోతే ఏంటంటే మనకు ఒక రాజ్యాంగము, ఒక చట్టము అనేది ఉంటుంది. ఓకేనమ్మా?
తండ్రి. ఒక్క మాట ఒక మాట తండ్రి, వినండి తండ్రి.
అదే నేను లౌక్యంగా ఆ రోజు కూడా చెప్పాను మీకు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఆ రోజు కూడా చెప్పా.
రాజ్యాంగం అనేది మీరు రాసించుకున్నారు, మీరు ఆ పెన్నుతో ఆ ఇంకుతో రాసుకున్నారు.
అదే అదే పర్వాలేదు, కానీ మనం బతుకు రాజ్యాంగంలో ఉన్నాం కాబట్టి కొంచెం లౌక్యంగా కూడా ఉండాలంటమ్మా.
ధర్మం అధర్మమైనప్పుడు రాజ్యాంగం ఏడికి పోయింది?
అవును అవును,
ధర్మం అధర్మంగా ఉంది, రాజ్యాంగం ఏడికి పోయింది? చేస్తున్నారా?
అదే అదే చేద్దాం, దాని ప్రకారంగానే చేద్దాం తల్లి, నేనేమంటలేదు.
చేయట్లేదు కదా
లౌక్యంగా కూడా ఉండాలి. ఆ రోజు అన్నాను మీ మీతో కూడా.
తండ్రి. నాకు ఎవరి సపోర్ట్ అక్కర్లేదు, నా కాళీమాత నా పరమశివుడు చాలు నాకు.
అవును అవును, ఎస్, ఇది మంచి మాట అన్నారు. దేవుడు కూడా తన డైరెక్ట్గా రాడు, దేవుడు మానవ రూపంలోనే వస్తారు. దేవుడు అనే వ్యక్తి కూడా మీకు తెలియంది ఏముంది?
ఇంతమంది తండ్రి, ఇంతమంది పీఠాధిపతులు ఇంతమంది ఉన్నారు, ఒక్కరన్నా పోరాడుతున్నారా?
మరి మరి అది ఒక్క ఒక్క నిమిషం.
డబ్బులు భూములు తప్ప ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి భూములు ప్రజల దగ్గరికి వెళ్ళి డబ్బులు తప్ప ఏమి చేస్తున్నారు?
అవును అవును, అదే అదే అఘోరి మాత. అందుకే నేను దేవుడు పంపించాడు అనేది అదే అంటున్నాను. దేవుడు అనే వ్యక్తి డైరెక్ట్ రాడు కాబట్టి ఎవరో మనిషి రూపంలోనో ఇంకో రూపంలో వస్తారు. అదే అదే
సిమ్మను గవర్నమెంట్ గాను సెంట్రల్ గవర్నమెంట్ ని కూడా నా మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎంత డబ్బు ఉంది, ఆ ఏంటిదని తీయమనుకోండి.
ఏం లేదు ఏం లేదు, అది ప్రజల. అవునవును ప్రజలకు
రూపాయి కాదు అన్న పైసా కూడా లేదు, ఒక కదం భూమి కూడా, ఒక అడుగు భూమి కూడా లేదు.
మనం అవును మన గతంలో మన గతంలో చెప్పాములే, గతంలో చెప్పాము, మీరు కూడా చెప్పారు ఆ రోజు మనం మాట్లాడుకున్నాం.
అది నేను
మీరేం లేదు గత కాకపోతే అవును అవును
అదే డబ్బు ఆశపడితే ఈ రోజు నా తల్లిదండ్రులు అలా ఉండరు, నేను ఇలా ఉండను, నేను కూడా హెలికాప్టర్లలో తిరుగుతా.
అదే మాతాజీ అదే మాతాజీ మీరేమంటున్నానంటే మీరు చెయ్యండి, పోరాటం చేయండి, అందరూ మీకు సపోర్ట్ చేస్తారు మంచి పనికి, ఇబ్బంది ఏం లేదు.
కానీ అవన్నీ మాకు అవసరం లేదు.
అయితే ఒంటరిగా అనేది పోరాడాలి కాదని అనట్లేదు, ఒంటరితో పాటు పది మందిని కూడా కలుపుకొని వెళ్ళాలి. సరే పర్లేదు మీ
పది మంది ఉన్నప్పుడు బలహీనత అయిపోద్ది, పది మంది ఉంటే బలహీనత అయిపోద్ది.
ఆహా అలా కాదు అలా కాదు, బలహీనత అంటే ఆహా ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఆహా పది ఒక్క నిమిషం ఒక్క నిమిషం తల్లి.
నాకొద్దు, నాకు పది మంది వద్దు, ఒక్కదానే పోరాడతా. పోతే పోతాను కావచ్చు, శరీరం వదిలేసి పోతాను కావచ్చు, కానీ ఒంటరికి వచ్చాను, అమ్మ కడుపులోకి వెళ్ళి ఒంటరికి వెళ్తాను.
<laughs> అదే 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 పర్లేదు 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 పర్లేదు.
అది నా నిర్ణయం.
మీ నిర్ణయం మంచిదే, కాకపోతే ఏంటంటే కొంచెం లౌక్యం కూడా ఉండాలి, లౌక్యంగా ఉండాలి కొంచెం. అది సరే, ఇప్పుడు మీరు కొంచెం జర్నీలో ఉన్నట్టున్నారు, నేను తర్వాత మాట్లాడతానులే. ఓకేనా స్వామీజీ, మాతాజీ, ఓకేనా? Right right bye.
సరే.
అయితే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఎక్కడో ఉంది అఘోరి, ఎవరికీ తెలియదు. ఆమె ఏం చేస్తుందని అసలు ఆమెను చంపేస్తానని బెదిరించడం ఏంటి, ఫోన్ కాల్స్ చేయడం ఏంటి, ఎవరికి అంత అవసరం ఉందంటారు?
అంటే నేను అప్పుడే చెప్పానండి, గతంలో కూడా చెప్తున్నా, ఇప్పుడు తెలియకుండానే దుష్టశక్తులు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక మంచి పని చేసేటప్పుడు తెలియకుండానే కొంతమంది శత్రువులుగా మారతారు, శత్రువులుగా మారతారు, శత్రువులుగా మనకు తెలియకుండానే గోతులు తీస్తారు. ఇప్పుడు మనకి ఎక్కడ అన్ని ఫ్యామిలీల్లో ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది, మనం ఎదిగేటప్పుడు అన్ని రకాలు ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మొన్నటిదాకా స్టార్టింగ్లో అఘోరి గురించి ఇంటర్వ్యూలు చేసి ఆమె కోసం నైట్లు నైట్లు ఆమె కోసం ఎదురు చూసిన మీడియా వాళ్ళు తర్వాత సడన్గా మళ్ళీ ప్లేట్ ఫిరాయించేసి ఆమెకి ఎంగనెస్ట్గా చేయటం మొదలుపెట్టారు. అంటే ఇది ఏ ఏ కోణంలో మనం అనుకోవాలనేది మనం ఆలోచించాలి ఒకటి. రెండోది, ఇప్పుడు ఆమె ఆమె ఏమంటుంది, హిందూ ధర్మ పరిరక్షణ కోసం నేను పోరాడతా అంటుంది. నష్టమేముంది? ఇప్పుడు ఆమె ఆమె ఎవరికి ఏమైనా అన్యాయం చేయట్లేదు కదండి. ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి భారతదేశంలో, ఎంతో కుంభకోణాలు జరుగుతున్నాయి, ఎన్నో స్కీములు జరుగుతున్నాయి, ఎంతోమంది భారత ప్ర ప్రజల్ని దోచుకుంటున్నారు. ఎన్ని కుంభకోణాలు జరగట్లేదండి. ఎంత భారత ఆర్థిక వ్యవస్థ కొన్ని సందర్భాల్లో కుదేళ్ళు అయింది. ఇప్పుడు హర్షద్ మెహతా కుంభకోణం అయితే కుదేళ్ళు అయింది భారతదేశం. ఎన్ని కుంభకోణాలు, గడ్డి కుంభకోణం, ఆ కుంభకోణం, ఈ కుంభకోణం ఎన్ని చూడలేదండి. ఇప్పుడు అలా ఏమేం చేయలేదు కదా, దానివల్ల ఏం లేదు. ఏమేమి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసింది ఏం లేదు. ఆడెవడో కొండను తవ్వి ఎలకను పట్టినట్టు కోడిని కోసినందుకు ఆ కేసు పెట్టారు, అది వంద రూపాయల కేసు. అదొక విషయం వింత, నేను అది కూడా మాట్లాడాను తర్వాత. అదే కావాలంటే వంద రూపాయలు నేనే కడతాలేండి అని చెప్పి. ఏముంటుంది దాంట్లో, ఆమె చేసింది నేరం ఏంటి, ఘోరం ఏంటి? ఏమి లేదండి. ఏంటంటే ఒక భారతదేశంలో ఒక హిందుత్వం దాని మీద రకరకాల మంది రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంటాడు.
అదని ఇదని ఉన్నారు చాలామంది తయారయ్యారు ఈ మధ్య. అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఒక బైరి నరేష్ అని ఆయన ఉంటాడు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఏదో అదే. మరి వేరే మతాల మీద మాట్లాడరు ఎందుకండి? వేరే మతాల మీద మాట్లాడే దమ్ము వాళ్ళకు ఉంటుందా? మాట్లాడలేరు. ఇంకేదో ఇంకో ఆయన ఏమంటాడు, ముక్కోడి దేవతలు అంటే, ముక్కోడి దేవతలు అంటే దానికి ఒక సిస్టమ్ అని సంస్కృతంలో ఒక మాట చెప్పాడు ఒక ఆయన పెద్ద ఆయన. అది అది కాకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు. అంటే హిందుత్వం అంటే జన ప్రతి ఒక్కడు మాట్లాడేవాడే, ప్రతి ఒక్కడు ఏదో నోరు జారి వాగేవాడే. మరి ఎవరు ముందుకు రావాలి? ఇప్పుడు ప్రతి అందరూ ఏమనుకుంటారు, మన వీర శివాజీకి జై, నేను కూడా వీర శివాజీకి జై అంట. మన ఇంట్లో వీర శివాజీ పుట్టాలని అనుకోను నేను, నేను వీర శివాజీగా మారాలని నేను అనుకోను. పక్కింట్లో పుట్టాలనుకుంటాం, లేదా ఇంకోటి ఎవరో చేయాలి, మనం మనం ఉండాలనుకుంటాం. అది మన సైకాలజీ, హ్యూమన్ సైకాలజీ.
అయితే మొదటి నుంచి కూడా ఈ అఘోరి మాటలు కావచ్చు, ఆహార్యం అనేది కొంత ఫస్ట్ నుంచి కూడా డిఫరెంట్గానే ఉంది. ఇప్పుడు మీరు చూడొచ్చు నెల రోజుల్లో, అంతకుముందు ఇక్కడ కొప్పు లాంటిది పెట్టుకొని ఉండేది, ఇప్పుడు పెద్ద ఇప్పుడు సాధువులు అఘోరియాలు పెట్టుకుంటారు కదా అలాంటి జుట్టు వేసుకొని తిరుగుతుంది. అంటే అది నిజం కాదు అనేది తెలిసిపోతూనే ఉంది విగ్గులాగా. మరి ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్న ఆమె, సనాతన ధర్మం కోసం ఇంత పట్టుబడుతున్న మనిషి, ఇవన్నీ ఎందుకంటారు?
ఇగ్గు ఏమైంది మేడం, ఇప్పుడు నాకు జుట్లో నేను ఇగ్గు పెట్టుకుంటే మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి?
అంతేనంటారా? అంటే అఘోరాగా కనిపించాలి అనేది ఎందుకు?
అదేంటి అఘోర అలా కాదండి, కాదు కాదు, అఘోర అంటేనే వింతగా ఉంటారు. ఇప్పుడు ఒక బాబా చెయ్యెత్తి ఇట్లా ఆయన ఏదో పది పదే పది ఇరవై ఇరవై ఏళ్ళు అవుతుంది ఆయన చెయ్యి పైకెత్తి కూర్చున్నాడు. అట్లా ఒక బాబా ఇంకోటి చేస్తారు, విన్యాసం చేస్తారు. ఒక బాబా దాందే ఉందండి. ఇప్పుడు ఆహార్యం ఆయన ఇష్టం, ఆమె ఇష్టం. ఇప్పుడు నాకు జుట్టు లేదు నేను పెట్టుకుంటే మీకు ఆయన అభ్యంతరమా? ఆమె జుట్టు లేదని ఆమె పెట్టుకుంటే మనకేం అభ్యంతరం? మనం ఇప్పుడు ఆమె వేసుకునే బట్టలా, ఆమె వేసే ఫ్యాషన్ షోనా కాదు మనకు కావాల్సింది. ఆమె ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతుందా లేదా?
ఎందుకు మొండి ధైర్యం?
అదే కొంచెం చెప్పే కదా, కొంచెం అక్కడ వాతావరణం వేరు. ఇప్పుడు ఆమె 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 వచ్చిన వాతావరణం వేరు. నేను అదే చెప్తున్నా. మొన్న నా నా దగ్గర వేరే వీడియోలు కూడా ఉన్నాయి, నేను మాట్లాడినవి కూడా ఉన్నాయి, మన దాంట్లోనే మాట్లాడాం. అప్పుడేమందంటే, అవును లౌక్యంగా నేను మాట్లాడాలి, నేను సమాజంలో లేను కదా, ఆ సమాజంలోకి వచ్చినప్పుడు ఒకలాగా ఉండాలి అన్నప్పుడు అక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ ఉన్న ప్రదేశం రెండు నెలలు మూడు నెలలు ఉన్నది చూసారా, ఆ వాతావరణం అంతా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఏమో మాట్లాడే ధోరణి ఎవరు పట్టించుకోకపోవటం, ఇప్పుడు హిమాలయాల్లో ఉన్న ఒకటే, జైల్లో ఉన్న ఒకటే, మీకు అర్థమవుతుంది కదండి.
అవును.
ఇప్పుడు ఆ ఉన్న ఆ నాగసాధువులు అఘోరీలో ఉన్న వాతావరణం ఎలా ఉంటుంది? సైకాలజీ ఆలోచించండి మీరు, ఎలా ఉంటుంది? మొండి ధైర్యం ఉంటుంది, అంతేనా? ఆ మొండి ధైర్యం, ఆ సైకాలజీ అది వేరు ఉంటుంది. మళ్ళీ మన సామాజిక అరణ్యం, ఇప్పుడు సా మన జనా జనారణ్యం అంటాం మనం. జనారణ్యం వచ్చినప్పుడు ఇక్కడ సైకాలజీ వేరు ఉంటుంది. కాబట్టి మనం అక్కడ ఉన్న సైకాలజీలో ఏంటంటే చాలామంది నాగసాధువులు కోట్లాది మంది రావటం, ఆమె అందులో ఇంతమంది నాకు ఉన్నారు, ఏదో చెయ్యాలని ఒక రకమైన ఆవేశం ఉండడం సహజం, కాదని అనట్లేదు. సో మళ్ళీ ఇక్కడ జనారణ్యం వస్తే ఇక్కడ సైకాలజీ వేరుంటుంది.
కాబట్టి ఇప్పుడు ఆమె ఉన్న సర్కమస్టాన్సెస్ ఆమె అలాగే మాట్లాడటమే కరెక్ట్. ఎందుకంటే మొన్నదాకా ప్రయోగాలలో నలభై కోట్ల మంది దాకా వచ్చిపోయారు, విదేశీ సాధువులు వచ్చారు, సాధు సన్యాసులు చూస్తుంటే కళ్ళు అసలు ఏందబ్బా అని నూట యాభై సంవత్సరాలకు ఒకసారి వస్తుందని చెప్తున్నారు. మన అదృష్టవంతులం, మనం దగ్గర పోయి చూడకపోయినా ఆ మీడియా పుణ్యమా అని చెప్పి చూస్తూ ఉన్నాం. రకరకాల సన్యాసులు అబ్బా అట్లా ఉంది. ఇప్పుడు ఆమె అక్కడ, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి చూస్తేనే అంత ధైర్యం మనకి, హిందుత్వంలో బ్లడ్ ఉడికిపోతున్నప్పుడు ఆమె అక్కడ ఉండి వచ్చినప్పుడు ఆమెకి ఏమనిపిస్తుంది, ఏదో చెయ్యాలి, ఈ సమాజాన్ని ఏదో చేయాలని ఆవేశంలో వస్తారు సహజం. మళ్ళీ ఇక్కడికి వచ్చిన జనారంజనకు వచ్చిన తర్వాత ఆ వేడి చల్లారిపోతుంది.
ఇక మీదట కూడా మీరు అఘోరీతోనే ఉంటారా?
అదే ఖచ్చితంగా ఉంటానమ్మా. నేను ఒకటే చెప్తాను, అఘోరి అనేది పక్కన పెడితే హిందూ ధర్మం కోసం, హిందూ పరిరక్షణ కోసం ఎవరు ఏ ప్రయత్నం చేసినా ముందు నిలబడేది నేనే. ఒక లాయర్గా కావచ్చు, ఒక వ్యక్తిగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఖచ్చితంగా నేను నిలబెడతాను, అందులో సమస్య లేదు. చాలామంది ఏంటంటే నా పేరు సాయికృష్ణ ఆజాద్, ఆజాద్ అంటే ముస్లిం అనుకుంటారు, కాదండి. దీన్ని ఈ వీడియో దయచేసి మీరు ప్లే చేయండి. ఆజాద్ అంటే చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్ మన అమ్మ అమ్మగారు సాయిబాబా భక్తురాలు కాబట్టి ఆమె సాయిబాబా సాయి తరపున తీసుకుంది. నాన్న కమ్యూనిస్ట్ లీడర్ కాబట్టి ఆజాద్ తీసుకున్నారు. ఆజాద్ అంటే స్వతంత్రం అంతే తప్ప అది కాదు.
ఎస్, స్వాతంత్ర్యం
సాయి కృష్ణ, అసలు సాయి కృష్ణ ఆజాద్ నా పూర్తి పేరు. చాలామందికి మళ్ళీ అదో డౌట్ వస్తుంది, అట్లా కాదు. మేము పూర్తి అదే అదే మేము పూర్తి హిందువులు.
ముందే ఉన్నారు కదా సాయి కృష్ణ.
హిందూ మా పిల్లల పేర్లు అందరూ సాయికృష్ణ, శివకృష్ణ, రామకృష్ణ, సిద్ధకృష్ణ అన్ని మా అన్ని కృష్ణాలే ఉంటాయి. మాది ఎస్ఆర్కే గ్రూప్ ఉంది అంటే నేను చెప్తున్నాను. సో మేము హిందువుల కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం మన శివాలయం దగ్గర నేను వేరే మొన్న శివుడు పెట్టాము, తర్వాత మొన్న సంక్రాంతికి ఉత్సవాలు నిర్వర్తించాము, తర్వాత ఆంజనేయ స్వామి గుడిలో వాటర్ ట్యాంక్ కట్టాము. అట్లా నేను హిందూ ధర్మ పరిరక్షణ కోసం ముందుండి పోరాడే వ్యక్తిని అదండి. సో చాలామంది మళ్ళీ డౌట్ రావచ్చు, అట్లా ఏం లేదు. అందుకని ఏంటంటే అఘోరేనే కాదండి, ఈరోజు స్వరూప గారు వచ్చి పోరాడదాం ఆజాద్ గారు రండి అంటే నేను వచ్చేస్తా.
కానీ ఆ పోరాటానికి కూడా ఓ పద్ధతి ఉండాలి.
అదే అదే నేను చెప్పేది. అంటే ఒకటండి, ఇప్పుడు నేనేమంటానంటే పోరాటానికి పద్ధతి ఉంటుంది, శాంతియుతంగా, అహింసాయుతంగా, ఓకేనండి, రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం పోరాడాలి. నేను ఏమంటున్నా, ఆమె సైకాలజీ ఇప్పుడు ఆమె ఉన్న వాతావరణం, ఇప్పుడు ఆమె అక్కడి నుంచి వచ్చే వాతావరణం చాలా వేడిగా వాడిగా రకరకాల విన్యాసాలతో వస్తుంది ఇప్పుడు ఆమె. సో అక్కడ అక్కడ మాట్లాడేది తప్పులేదు. ఇక్కడికి వచ్చిందో మళ్ళీ మీరు ఉంటారు, అందరం ఉంటాం కాబట్టి ఆమెకు చెప్తాము, అన్నీ చెప్తాము. కొన్ని మాటలు ఏమైనా ఉంటే మాట్లాడితే దానికి ఆమె చెప్పుకుంటారు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఇప్పుడు ఇది అక్కడ ఉన్న వాతావరణం వేరు, ఇప్పుడు అక్కడ అఘోరీలో ఉన్నప్పుడు ఆ వేడి వేరు ఉంటుంది కదా, అదే కాబట్టి చూద్దాం, ఆమె
చూద్దాం, తెలంగాణలోకి ఇక ఆవిడ ఎంట్రీ ఇచ్చినట్టే కాబట్టి ఇంకెన్ని విన్యాసాలు, ఇంకెన్ని అడ్వెంచర్స్ మనం చూడాలో.
చూద్దాం. కొత్త ఈ కొత్త సంవత్సరంలో అంతే, ఈ కొత్త సంవత్సరంలో అంతా జరిగిద్ది, మంచి జరిగిద్ది. అంటే కొత్త అంటే మన ఆంగ్ల సంవత్సరాది చెప్తున్నాను, దాని ప్రకారం చూస్తే అంతా మంచి జరిగిద్ది అని కోరుకుంటున్నాను, జరగాలని కూడా కోరుకుంటున్నా. ఎక్కడైనా హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా కూడా ముందు నేను ఉంటానని చెప్తున్నాను అండి.
Thank you so much Azad గారు.
Thank you, నమస్తే.